సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi farms. Friends, మీలో ఎవరైతే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends, please support me. So వీడియోలోకి వెళ్తే ఫ్రెండ్స్, వీడియోలో మీకు కనపడే పిల్లలన్నీ వచ్చేసి కూడా రెండు నెలలు దాటిన వయసు పిల్లలండి. ఇవన్నీ కూడా వీటి యొక్క మొత్తం కూడా ఇవి ఇరవై మూడు పిల్లలు అనేవి ఉన్నాయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. లాస్ట్లో దీని యొక్క బ్రీడర్ కూడా అటాచ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో లాస్ట్లో చూడండి. వీడియో మొత్తం చూస్తే వీటి యొక్క బ్రీడర్ కూడా మీకు కనపడింది ఫ్రెండ్స్ క్లారిటీగా. వీటి యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే అండి, ఒక్కొక్క దాని ధర వచ్చేసి రెండు వేల రూపాయలుగా చెప్పడం జరిగిందండి. టూ థౌజండ్ రూపీస్గా చెప్పడం జరుగుతుంది. ఈ ఫైనల్గా ఈచ్ వన్ చిక్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ పంతొమ్మిది వందలుగా ఇవ్వటం జరుగుతుందండి. దీంట్లో ఎట్లాంటి బార్గింగ్ కానీ ఎట్లాంటివి లేవు. సో ఫ్రెండ్స్, మీకు ఈ చిక్స్ కావాలి అని అనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్కి మాత్రం కాల్ చేయొద్దండి. అలాగే ఫ్రెండ్స్, ప్లేస్ వివరాల్లోకి వెళ్తే అండి, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వస్తే అండి, ట్రైన్ అయితే ఎక్కడికైతే అవైలబుల్లో ఉందో అక్కడికి ట్రైన్ ద్వారా మనం ట్రాన్స్పోర్ట్ అనేది చేయటం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ బ్రేడర్ వచ్చేసి ఫ్రెండ్స్ లాస్ట్లో ఉంటుందండి. బ్రేడర్ వచ్చేసి అది ఆల్రెడీ ఐదు లక్షలకు పందెం చేయడం జరుగుతుందండి. మన జీపీ గారి దగ్గర నుంచి ఈ బ్రేడర్ అనేది పట్టరావడం జరుగుతుంది. సో మీలో ఎవరికైనా ఈ కోళ్ళు నచ్చి పిల్లలు కావాలి అని అనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించినవి అన్నీ కూడా చాలా అంటే మంచి పెద్ద పందానికి వస్తాయండి. ఇవన్నీ కూడా కావాల్సిన వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి. ఎటువంటి పరిస్థితుల్లో కానీ టైంపాస్కి ఫోన్ చేయటం కానీ అలాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దండి. వీటిలో ఇరవై మూడు పిల్లలు ఉన్నాయి. దీంట్లో పద్దెనిమిది వరకు పుంజు పిల్లలు అవుతాయండి, మిగతాయి పెట్ట పిల్లలు అవుతాయి. కావున ఎవరికైనా నచ్చి కావాలి అనుకుంటేనే దయచేసి కాల్ చేయండి. ఇదే అండి బ్రీడరు. మీకు ఏమైనా ఈ బ్రీడర్ గురించి డౌట్స్ ఉన్నా సరే మనం మీరు లైవ్లో వీడియో కాల్ చేసుకొని ఈ బ్రీడర్ని కానీ చూడొచ్చండి, ఎట్లాంటి ఇబ్బంది లేదు. కావున ఎవరైతే కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళే దయచేసి కాల్ చేయండి. బ్రీడర్ వచ్చేసి ఆల్రెడీ ఐదు లక్షలకు పందెం చేసింది, చాలా పెద్ద పందెం చేసిందండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.